హాయ్ అండి అందరికీ. డిఫరెంట్గా మీకు మినపప్పు janthikalu అయితే చేసి చూపిస్తానండి. చాలా బాగుంటాయి, నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతాయి. పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టడానికి కానీ, ఈవినింగ్ స్నాక్స్ లాగా టీ టైంలో తినడానికి చాలా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చక్కగా బటర్ వేసుకుని వెన్న వెన్న వేసుకుని కనుక చేసుకున్నారంటే ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. నేనైతే ఒక చిన్న గ్లాస్తో అర గ్లాస్ మినపప్పు తీసుకున్నానండి. సాయి మినపప్పు శుభ్రంగా కడిగి ఒక అర గ్లాస్ తీసుకున్నాను కాబట్టి ఒక ఫుల్ గ్లాస్ అయితే వాటర్ వేసుకోవాలి. వేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా అయ్యే వరకు మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా అవ్వాలి. మెత్తగా అయ్యే వరకు పేస్ట్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ మీద కూడా ప్రెస్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ కూడా ప్రెస్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. మీరు వెంటనే చూడొచ్చు. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న దానిలోకి తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. కారం కొంచెం తక్కువైనా పర్వాలేదండి. తర్వాత జీలకర్ర, నువ్వులు, రెండు స్పూన్లు బటర్ వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఈజీగా చేసుకునే విధంగా వస్తూనే ఉంటాయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఒక అర గ్లాస్ అయితే మినపప్పు తీసుకున్నాం కదండి, దానికి ఒక నాలుగు రెట్లు ఎక్కువగా మనం బియ్యం పిండి అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఒక అర గ్లాస్ మినపప్పుకి ఒక ఆరు గ్లాసులు ఎనిమిది గ్లాసులు బియ్యం పిండి అయితే వేసుకోవాలండి. అంటే దగ్గర దగ్గర అర కేజీ అనుకోండి. అర కేజీ బియ్యం పిండి వేసుకుని ఈ పేస్ట్లో అంతా బాగా కలుపుకోవాలి. మీకు కొంచెం వాటర్ సరిపోకపోతే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కూడా కలుపుకోవచ్చు. కలుపుకుని ఈ కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండే వరకు కలుపుకోవాలండి. తర్వాత ఇలా చక్రాల గిద్దలు తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే ఆ గిద్దల్లో పెట్టుకోవడానికి. అలాంటి గిద్దలు మీరు రకరకాల మోడల్స్లో మనకు దొరుకుతూనే ఉంటాయండి. అల్యూమినియం, బ్రాస్లో అంటే ఇత్తడిలో ఉంటాయి, అల్యూమినియంలో ఉంటాయి, స్టీల్ ఉంటాయి. అలా మీకు నచ్చింది ఏదైనా కానీ తెచ్చుకోండి. ఇలా గిద్దల్లోకి కుండలాగా పెట్టేసుకొని ఇలా ఒత్తేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఎంతో బాగుంటాయండి, క్రిస్పీగా. అసలు ఒకసారి మీరు వండారంటే ఎప్పుడు కూడా ఇవే వండుకుంటారండి, అంత బాగుంటాయి. ఇలా పొంగంతా ఆరిపోయి అలా ఉడకటం ఆగిపోయిన తర్వాత మనం అయితే తీసుకుంటే పర్ఫెక్ట్గా కాలుతాయి అనమాట. అదొక బెస్ట్ టిప్ అండి. బాగా ఇట్లా ఉడుకుతున్నంతసేపు మాత్రం ఉంచాలి. ఆ పొంగంతా కూడా ఆరిపోయి ఇట్లా ఉడకటం ఆగిపోతుంది. అలాంటప్పుడు మనం తీసేసుకోవడమేనండి. ఎంతో టేస్ట్గా ఉంటాయి. మీరు తప్పకుండా ఇంట్లో ఇలా చేసుకుంటే మనకి తక్కువ ఖర్చులోనే ఏముందండి, బియ్యం పిండి కొంచెం మినపప్పే కదా, మనకి కొంచెం ఒక అర కేజీకే చాలా అవుతాయండి. మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ అవి వాళ్ళు వాడే ఆయిల్స్ కానీ బియ్యం పిండి కానీ అన్నీ కూడా మంచిగా ఉండవండి. మనం చక్కగా రేషన్ బియ్యం తెచ్చుకుని దానిలో అవి గనక మరాడించుకుని ఇలా వండుకుంటే చాలా బాగుంటాయండి.
మనం బయట తెచ్చుకున్న బియ్యం పిండి కూడా జిగురు ఉండదండి. అందుకని రేషన్ బియ్యం తెచ్చుకుని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టుకుని పిండి పట్టించుకుని కనుక ఇలా వండుకుంటే చాలా బాగుంటాయండి. కానీ అలా ఆరబెట్టుకోవడానికి అవైలబిలిటీ లేని వాళ్ళైతే బయట పిండి అయితే తెచ్చుకోండి. చూడండి, ఇలా మనకి ఎన్ని కావాలంటే అంత పిండి కలిపినంత వరకు కూడా మనం ఇలాగే ఒత్తుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒక్కసారి కనుక చేసి పెట్టుకుంటే మనకి పదిహేను ఇరవై రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. ఇంకా ఎక్కువే ఉంటాయి కానండి, మనం ఎప్పటికప్పుడు చేసుకుంటే ఫ్రెష్నెస్ అనేది ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఎక్కువ నెలల నెలలు ఉంచుకున్నా కూడా అవి అంత టేస్ట్ పోతాయి. అందుకని చెప్పి మనకు తగినన్ని చేసుకుంటే బోర్ లేకుండా ఉంటుంది, చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. ఈవినింగ్ టీ టైంలో నాలుగు చక్రాలు తినేసి టీ తాగితే సూపర్గా ఉంటుంది. మైండ్ అంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనం బయట నుంచి తెచ్చుకున్న దానికన్నా ఇంట్లో నీట్గా చేసుకోవచ్చు. Thanks for watching.